టచ్చింగ్ సోల్ ఆధ్వర్యంలో kukatpally Alwyn colony Rajeswari వృద్ధాశ్రమంలో ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానికి పుట్టావా?
అమ్మా కడుపులో ఉన్నా మేడం.
కడుపులో ఉన్నావా? నేను పుట్టేసా మరి అప్పుడు.
పొద్దున్న
110, 110. రజాకార్లప్పుడు అప్పుడు వీళ్ళు
ఏం లేదు, అన్ని బాగున్నాయి.
బాగున్నాయి, మంచిగున్నాయి.
సైడ్ నుంచి బాగా
తగ్గుతుంది.
నిద్ర రాదు సార్ అస్సలు.
130. బీపీ నార్మలే ఉంది.
అన్ని కళ్ళు మబ్బులు.
మబ్బులు అయిపోతున్నాయా?
డాక్టర్ మల్లికార్జున్ గారు అంటే ఈరోజు ఆయన నిర్వహించారు, కానీ గత 15 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎంతో సహాయం చేస్తూ ఫ్రీగా, నేను అమౌంట్ ఇచ్చినా కూడా వద్దు నాకు అంటాడు, ఫ్రీ సర్వీస్ చేస్తారు. ఎనీ టైం కాల్ చేస్తే వస్తారండి సార్ డాక్టర్ గారు మా దగ్గరికి. ఆయన కూడా మాకు ఎంతో సేవలు అందిస్తున్నారు. ఆయనకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thank you అండి.
అలాగే టచింగ్ సోల్ మేడం నా దగ్గర 1 ఇయర్ బ్యాక్ కలిశారు, అప్పుడే స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. సరే ఏమోలే అనుకున్నాను. సో ఈరోజు 300 మంది వాలంటీర్స్తో నడుపుతున్నారంటే నిజంగా మేడం చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మీరు ముందు ముందుకి వెళ్ళాలి, ఇంకా ఎన్నో ఈ కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఇది కూడా అంత ఈజీ కాదు. ఒక క్యాంప్ పెట్టాలంటే అన్నీ తెచ్చుకోవాలి, ఎక్కడి నుంచో రావాలి, ఆ డాక్టర్ని మాట్లాడుకోవాలి, ఇవన్నీ చేయాలంటే అంత ఆషామాషి కాదు. సో మేడం గారు అలాగే యశ్వంత్ గారు కూడా ఈ యొక్క క్యాంపులో పాల్గొన్నారు. అంటే వాళ్ళు కూడా ట్రస్ట్ మెంబరే. ఓకే, ఆయనకి కూడా ధన్యవాదాలు. ఇలాగే మీరు ముందు ముందుకి చాలా కార్యక్రమాలు చేయాలి. అలాగే మా వృద్ధులందరికీ కూడా ఈరోజు సేవలు అందించారు. అందరికీ మందులు, చాలా మందులు ఫ్రీగా ఇచ్చారండి.
ఓకే, ఈరోజు రాజేశ్వరి ఓల్డ్ ఏజ్ హోమ్లో టచ్చింగ్ సోల్ ట్రస్ట్ తరపున మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దగ్గర దగ్గర ఒక 40-45 మంది వృద్ధులు ఈ ఆశ్రమంలో ఉన్నారు. మరి మన రాజేశ్వర్ మేడం గారు గత 15 సంవత్సరాలుగా ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారు. మరి వారికి వెయ్యొక్క ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మేడం గారు ఇంత సేవ చేస్తున్నారంటే నాటే జోక్ అండి. సేవ చేయడం అంత ఈజీ కాదు. ఇప్పుడు మరి మేము ఉన్నాము, మేము అప్పుడప్పుడు వచ్చి మేము సేవ చేయడానికి ఫుల్-ఫ్లెడ్జెడ్గా మేము సేవ చేయాలి అంటే మా వల్ల కాదు. కానీ మేడం గారు ఎంతో ఓపిక కొద్దీ, రాజేశ్వరి ఓల్డ్ ఏజ్లో ఎంతో ఓపిక కొద్దీ ఇంతమందిని సాదుతున్నారంటే నాటే జోక్ అండి. కాబట్టి వారికి ఎంతో మనం రుణపడి ఉంటాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆమెకి ఏ పరిస్థితుల్లో అయినా మేము కూడా మేము ఉంటాము. కాబట్టి ఆమెకి ఎప్పుడెప్పుడు చేస్తాము. అదే కాకుండా ఇంకా అభివృద్ధి ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి మంచి పనులు ఆమె ఇంకా సేవలు చేయాలి, ఇంకా మెంబర్స్ని పెంచుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలి.